హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. ఈరోజు 20 జూలై 2025. ఈరోజు మార్నింగ్ అయితే హైదరాబాద్ నుండి కాల్ రావడం జరిగింది. అంటే భువనగిరి కీసర దగ్గర నుండి సిరిసిల్ల దాటిన తర్వాత ఒక 15 కిలోమీటర్స్ కోనరావుపేట అని చెప్పారు. మొత్తం మ్యాప్లో చూస్తే 150 అట్లా వస్తుంది, 150 152 అట్లా వస్తుంది. అది 7 ఇస్తా అన్నారు. ఓకే, వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే 150 kilometers up, 150 kilometers down, 300 kilometers, 300 into పెద్ద బండి కాబట్టి 4 టన్నులు వేసుకోవాలన్నమాట. 300 ఇంటూ 25 క్యాలిక్యులేట్ చేసినా కూడా 7.5 అవుతుంది. వాళ్ళు 7 ఇస్తా అన్నారు. లాంగ్ కాబట్టి మనం ఒక 1 రూపీ అలా ఇలా తీసుకోవచ్చు, పర్లేదు. అలా కాకుండా మనకు 300 కిలోమీటర్స్ కాబట్టి 10 మైలేజ్ ఇచ్చినా కూడా 30 లీటర్లు అవుతుంది. అంటే అట్లా చూసినా 3000 ఫ్యూయల్ కాలుతుంది. 3000 ఫ్యూయల్ కాలిందంటే 3000 వెహికల్ ఛార్జ్ 6000 అవుతుంది. వెళ్ళిన డ్రైవర్కి ఒక 1000 రూపీస్. అలా చూసుకున్నా కూడా 7000 ఓవరాల్గా సరిపోతుంది. ఏమైనా టోల్ గేట్లు అవి ఇవి ఉంటే చూసుకోవచ్చు. 7 to 7.5 మధ్యలో తీసుకోవచ్చు, వర్కౌట్ అవుతుంది. కానీ నేను వరంగల్ నుండి భువనగిరి వెళ్ళి భువనగిరి నుంచి అటు వెళ్ళడం ఓకే, ఇదే అప్ అండ్ డౌన్ అవుతుంది. మళ్ళీ నేను సిరిసిల్ల నుండి రిటర్న్ రావడం జరుగుతుంది. రిటర్న్ మళ్ళీ నాకు నా దగ్గరికి వచ్చేసరికి 160 ప్లస్ అవుతుంది, 150 160 ప్లస్ అవుతుంది. ఇది లాస్ అవుతుంది అన్నమాట. అంటే రిటర్న్ ఛార్జ్ దొరికితే ఓకే పర్లేదు, రిటర్న్ కిరాయి దొరికితే పర్లేదు. రిటర్న్ కిరాయి చూడాలంటే వన్ డే వెయిట్ చేయాల్సిందే, వన్ డే అట్లా చూసుకోవాలి. నాకైతే కొంచెం వర్కౌట్ కాదు అనిపించింది. అంటే నాకు వర్కౌట్ కాదు, అక్కడ వాళ్ళకి కంపల్సరీ వర్కౌట్ అవుతుంది. ఈ 7000తో డ్రైవరు ప్లస్ అవుతుంది, కస్టమర్కు వర్కౌట్ అవుతుంది, ఇద్దరికీ వర్కౌట్ అవుతుంది. ఓకే, 7 7.5 మధ్యలో వెళ్ళిపోవచ్చు. కానీ నేను రాలేను బ్రదర్ సారీ అని చెప్పాను. అంతలోపు మనకు ఒక లోకల్ కిరాయి కూడా వచ్చింది. ఏ లోకల్ కిరాయి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. Thank you friends. Local కిరాయి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవేంటంటే బెడ్ బాక్సులు అన్నమాట. అది బెడ్ పోయడానికి ఉంటుంది కదా, బెడ్ బాక్సులు దగ్గరే అన్నమాట. అంటే నేను బాక్స్ దగ్గరికి వెళ్ళడానికి 1 కిలోమీటర్ వెళ్ళాలి. కాకపోతే ఈ బాక్సులు మాత్రం పక్క పక్కనే అనమాట. జస్ట్ 100 ఒక 100 అడుగులు ఉంటుంది అంతే. అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాను. వాళ్ళు వాళ్ళే అన్నమాట మేస్త్రీలు. బండి లోడ్ చేసుకున్నారు, అన్లోడ్ చేసుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ పక్కన కొన్ని ఉంటే మళ్ళీ తీసుకొచ్చాను. అవి కొంచెం దూరం వేసుకుంటున్నారు, కొంచెం దూరంలో అయితే వేస్తున్నారు. దాని తర్వాత మళ్ళీ వీళ్ళకే ఇంకో కిరాయి ఉందని చెప్పారు, సిమెంట్ బ్యాగులు వేసుకుపోవాలని చెప్పారు. సిమెంట్ బ్యాగులు ఎక్కడికంటే కొంచెం ఒక 10 to 12 kilometers ఉంటుంది. ఇది షాప్ అండి. షాప్ దగ్గరికి వెళ్ళు, నేను కాల్ చేసి చెప్తాను, ఒక 50 బ్యాగ్స్ అయితే వేసుకుపో అని చెప్పారు. 50 బ్యాగ్స్ అంటే 10 to 12 kilometers అంటే 800 నుంచి 1000 మధ్యలో తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఓవర్లోడ్ పడింది. అంటే 50 బ్యాగ్స్ అన్నమాట. 50 బ్యాగ్స్ అంటే 25 క్వింటాలు, 2 టన్నులన్నర పడింది. కొంచెం ఓవర్లోడ్ కాబట్టి 1000 ఇవ్వమని చెప్పాను. ఓకే సరే అన్నారు. అయితే ఏంటంటే ఈ కిరాయిల విషయంలో 3 రకాలు ఉంటాయండి. లోకల్ ఒకటి, కొంచెం దూరం ఒకటి, ఇంకా బాగా దూరం ఒకటి. అయితే ఒకదానికి ఒకటి క్యాలిక్యులేట్ చేయలేము. నేను ఒకరోజు ఫ్రీగా ఉన్న రోజు ఆ కిరాయిలు అసలు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది పూర్తి వీడియో అయితే ఒకటి పూర్తిగా చేస్తాను. అంటే 10 కిలోమీటర్స్ బిలో అయితే ఎంత ఉంటుంది, నార్మల్గా 10 టు ఎబో అయితే ఎంత ఉంటుంది, ఇంకా 100 ఎబో అలా అవన్నీ నేను ఒకరోజు మంచిగా ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇక అన్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఒక అమాలయన అయితే తీసుకెళ్ళాను నాతోటే, ఆయన అన్లోడ్ అయితే చేశాడు.